మైలవరం ప్రజలందరూ ఇది గమనించాలి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వసంత కృష్ణ ప్రసాద్ గారు అభివృద్ధి అనే పదం ఏమిటో తెలీదు, మైలవరం చేసింది ఏమీ లేదు. కానీ ఎలక్షన్ వచ్చే టయానికి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినా మళ్ళీ ఎలక్షన్ వచ్చే టయానికి పార్టీ మారి నేను అభివృద్ధి చేస్తాను, నన్ను నమ్ము నన్ను నమ్మండి, నన్ను ఇంకోసారి గెలిపించండి, అభివృద్ధి ఏదో చూపిస్తానని చెబుతున్న కృష్ణప్రసాద్ గారిని మైలవరం ప్రజలు ఎంతవరకు గమనిస్తారు, ఎంతవరకు నమ్ముతారు? నమ్మే పరిస్థితి ఉందా? ఎలక్షన్ అయిన తర్వాత ఒకవేళ గెలిస్తే ఫండ్స్ లేవు, అంతకుముందు ప్రభుత్వం మొత్తం ఫండింగ్ మొత్తం ఏమీ లేకుండా చేసింది, ఇప్పుడు ఫండింగ్ లేదు, అందుకనే చేయలేకపోతున్నాను, మళ్ళీ నన్ను ఇంకోసారి గెలిపించండి, మళ్ళీ గెలుస్తా, మళ్ళీ నేను మా మైలవరం అభివృద్ధి చెబుతానని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్న వసంత కృష్ణ ప్రసాద్ గారిని మైలవరం ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మైలవరం ప్రజలారా ఆలోచించండి. పార్టీ మారితే పతివ్రత అవరు. నెల రోజులే ఆ పార్టీలో ఉన్నప్పుడు జగన్ అన్న అన్నాడు, ఇప్పుడు లోకేష్ బాబు గారు అంటున్నారు. అంటే ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకుల్ని మంచి చేసుకుని వాళ్ళకి అడుగులు మొడుగులు ఎత్తే తత్వం వసంత కృష్ణ ప్రసాద్ గారు స్థానికులు కాదు. మైలవరంలో ఉన్న వనరులను ఉపయోగించుకుని రూపాయి డబ్బులు సంపాదించుకుని ఆ రూపాయిని ప్రజల మీదకి ఇసిరి ఏదో హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు. కానీ వసంత కృష్ణ ప్రసాద్ గారి స్థానికంగా బలం లేదు. వైసీపీ అంటారా, వైసీపీ అసలు పోటీలో లేదు. వైసీపీ వదిలేసింది మైలవరం సీటుని, మైలవరం సీటును వైసీపీ వదిలేసింది. ఎందుకంటే నాయకులు నాయకులే చేయట్లా, వైసీపీకి స్థానిక నాయకులే చేయట్లా. వాళ్ళు కూడా వసంత కృష్ణ ప్రసాద్ సైడే చూస్తున్నారు. వైసీపీ కార్యకర్తలారా ఆలోచించండి, జగనన్నకి న్యాయం జరగాలంటే మూడో ప్రత్యామ్నాయం నేనున్నా, మీ ఓట్లు నాకు పడితే నేను గెలుస్తా, వసంత కృష్ణ ప్రసాద్ గారిని ఓడిస్తా. మైలవరాన్ని కాపాడుకోవాలంటే తెలుగు తమ్ముళ్ళారా, తెలంగాణ పక్కనే ఉన్నాం, తెలంగాణ పౌరుషం కొంచెం తెచ్చుకుందాం. ఇతను స్థానికుడు కాదు. దేవినేని ఉమామహేశ్వరరావు గారు పది సంవత్సరాలు పాలిచ్చారు, మళ్ళీ ఈయన పది పది సంవత్సరాలు పాలిచ్చి మైలవరాన్ని నాశనం చేయాలనే ఒక కుట్రతో ఈయన ఇక్కడ డబ్బులు విరజిల్లుతున్నాడు. డబ్బులకి ఆయన మెహర్బానీలకి మోసపోకండి. సోషల్ మీడియా డబ్బులు ఉన్నాయి కదా హైప్ చేస్తున్నాయి. విలేకరులు స్థాని అందరూ కాదు, కొంతమంది ఆయన్ని చాలా హైప్ చేస్తున్నారు. ఇది నిజం కాదు. తెలుగుదేశం నాయకులు కూడా ఆయన ఏదో మెహర్బానీగా ఏదో ఆయన ఏదో బాగా ఇన్స్పైర్ చేయడానికి డబ్బులు బాగా ఎర్రజిమ్మి ఆయన్ని బాగా గౌరవిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మైలవరం నియోజకవర్గం ఆయన చేసిన అభివృద్ధి ఏంటి ఒకటి చెప్పమనండి.
ప్రభుత్వం చేయలేకపోయింది. నీ నాయకత్వం ఏమైంది? నువ్వు మైలవరం ఎమ్మెల్యేగా నువ్వు ఏం చేసావు? మైలవరం కనీసం ప్రయత్నించావా? చేయలా. కాబట్టి మైలవరం నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. సర్నాల తిరుపతిరావు గారు ఆయన ఆయనకి తెలుసు, ఆయన పార్టీ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు, వైసీపీ ఇక్కడ ఓడిపోయిద్ది, ఇక్కడ తెలుగుదేశం స్ట్రాంగ్గా లేకపోయినా వసంత కృష్ణప్రసాద్ గారి డబ్బులతో స్ట్రాంగ్గా ఉన్నాను, నెక్స్ట్ నేనే ఎమ్మెల్యేని ఒక కలర్ ఇస్తున్నారు. కానీ స్థానికంగా అతనికి బలం లేదు. మూడో ప్రత్యామ్నాయం నేనున్నా, మీరు నన్ను ఆలోచించండి, స్థానికంగా నన్ను బలపరచండి, మైలవరాన్ని కాపాడుకున్నాం, మైలవరాన్ని అభివృద్ధి చేసుకుందాం. వసంత కృష్ణప్రసాద్ గారికి బుద్ధి చెప్పండి, నన్ను గెలిపించండి. సేవ్ మైలవరం.